నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి మండల తహసీల్దారు నరసింహారావు మరియు వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి ఏఈఆర్ఓల ఆధ్వర్యంలో ఎలక్షన్ బూత్ లెవెల్ అధికారులకు మున్సిపల్ కార్యాలయ కమిటీ హాల్ నందు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈఆర్ఓ మరియు special deputy collector G N N S unit one Tirupati జిల్లా అధికారిని సుధారాణి పాల్గొని జరగబోవు ఎలక్షన్ల విధి విధానాలపై అనుభవజ్ఞుల చేత మరియు ప్రొజెక్టర్ సహకారంతో ట్రైనింగ్ నిర్వహించారు. ప్రత్యేకించి ఈ కార్యక్రమం ద్వారా ట్రైనింగ్ పొందిన బూత్ లెవెల్ అధికారులు మరియు బూత్ లెవెల్ అధికారుల సూపర్వైజర్లకు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలోని India International Institute of Democracy మరియు ఎలక్షన్ మేనేజ్మెంట్ సర్టిఫికెట్లను అందజేశారు.
మార్చుకోవాలి అనేది ఒక కేస్ స్టడీ ఉంటుంది. ఆ కేస్ స్టడీ ప్రకారము సో ఇది ట్రైనింగ్ సెషన్ ఏం కాదు, ఆల్రెడీ మనం చేస్తున్న జాబ్ వరకే. బట్ జస్ట్ ఏంటంటే మనం లాస్ట్ టైం ఎలక్షన్స్ ఏదైతే చేసామో మనం సీరియస్గా చేయలేదు. ఏ ఫామ్స్ ఫిల్లింగ్ మేజర్ తప్పులు మనం ఎక్కడ చేసామంటే ఫామ్ ఫిల్లింగ్లోనే మనం తప్పులు చేసాము. అండ్ ఇంకొకటి, మన వరకు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాం, ట్రైనింగ్ సెషన్స్ కండక్ట్ చేసిన మేడం జరిగిన సెషన్స్లో ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇచ్చున్నారు మన పోలింగ్ స్టేషన్ ఎట్లా ఏ ఎట్లా కండిషన్లో ఉన్నా కానీ దాన్ని బెటర్గా మనం చేయడానికి ట్రై చేయాలి. అండ్ నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ తర్వాత పోలింగ్ పోలింగ్ అంటే ఎలక్షన్స్కి ముందు కొన్ని రోజుల ముందు ఓటర్ స్లిప్స్ ఇస్తారు మనకి. ఆ ఓటర్ స్లిప్స్ అనేవి మనమే వాళ్ళ చేతికి వెళ్ళి ఇవ్వాలి అండ్ వాళ్ళ చేత సైన్ పెట్టించుకోవాలి. అండ్ ఆ ఓటర్ స్లిప్స్ అనేవి రికగ్నేషన్ కాదు అది ఓటు వేయడానికి, ఎందుకంటే దాని మీద ఫోటో ఉండదు అనమాట. ఫోటో ఐడి కార్డ్ ఏదో ఒకటి తీసుకుని రావాలి, ఫోటో ఉన్న ఐడి కార్డ్ ఒకటి తీసుకుని రావాలి. అండ్ ఇంకోటి, ఇంతకు ముందు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏంటంటే కొత్తగా ఓటు ఓ ఎపిక్ కార్డు ఎవరికైనా ఇస్తుంది అని అంటే, అండ్ చాలా మంది మన బిఎల్ఓస్ కి ఉన్న
నేను S D C special deputy collector G N S S, అలాగే ఈఆర్ఓ వెంకటగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. ఈరోజు మనకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు బిఎల్ఓలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. థర్డ్ నుంచి సెవెంటీన్త్ లోపల అన్ని కండక్ట్ చేయమని చెప్పారు. సో మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో అన్ని మండల్స్కి కూడా మనం ఈరోజు స్టార్ట్ చేసాము. సో రేపు డక్కిలి, అలా సైదాపురం, రిమైనింగ్ మండల్స్ అంతా కూడా సెవెంటీన్త్ లోపల అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఈరోజు అయితే మనకు వెంకటగిరి మున్సిపాలిటీ అలాగే రూరల్ మండల్ సంబంధించిన బిఎల్ఓస్కి శిక్షణ ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ సైద్దిన్ అనే వ్యక్తిని మనము అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్గా పంపించున్నాము. అతని ద్వారా అందరికీ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. అలాగే వాళ్ళు ఎలా చేస్తున్నారు డిఎల్ఓస్ అందరికీ కూడా బాగా ట్రయినింగ్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత అసెస్మెంట్ కూడా వాళ్ళకి ఒక ఎగ్జామ్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వారే పంపిస్తారు మనకి ఇది. సో వాళ్ళ అసెస్మెంట్ కూడా అంతా కూడా చేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయినాయి వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలని మేమందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా ఎన్రోల్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అందరూ కూడా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయినా వాళ్ళందరూ ఓటర్గా ఎన్రోల్ చేసుకోమని కోరుతున్నామండి.
ఇదే విధంగా మేడం, ఎలక్షన్ ముందు ప్రక్రియల్లో కొంతమంది మా పేర్లు తొలగించేసామనే ఒక కంప్లైంట్స్ కూడా వస్తూ ఉంటాయి సాధారణంగా. వాటిని ఎలా అరికడుతున్నారు మేడం?
అంటే ఇప్పటి వరకు కంప్లైంట్లు ఏవి రాలేదండి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి. సో అది ఏదైనా ఉంటే విచారణ కూడా చేస్తాము. సో వాళ్ళకు తొలగించినారంటే ఇంకా మళ్ళీ వాళ్ళ ఫామ్ సిక్స్ అప్లై చేసుకోమని కూడా చెప్తామండి.